ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ మనసు బాగోనప్పుడు, నీ మనసుకి ఏదైనా బాధ కలిగినప్పుడు ఈ కథ విను తల్లి, నీ మనసుకి ఎంతో ఓదార్పు కలుగుతుంది. అంతేకాకుండా నువ్వు నిద్రించేటప్పుడు నీ కళ్ళల్లో నా రూపం అనేది కనిపిస్తుంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి, మనం ఎప్పుడూ కూడా ఏదైనా సరే మనసు బాగోనప్పుడు చాలా విచారంగా మనకి బాధ కలిగించే విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటామండి. అంతేకాకుండా రాత్రిపూట నిద్రించేటప్పుడు ఎక్కువగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. అన్ని రకాల సమస్యల గురించి ఆలోచిస్తాం. మన ఇంట్లో పెద్దవాళ్ళ గురించి, పిల్లల గురించి, మన హస్బెండ్ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాం. కానీ అంటే మనకైనా ఓదార్పునిచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటారా, మనకైనా మనశ్శాంతి కలిగించే మాటల్ని ఎవరైనా చెబుతారా అని ఎదురు చూస్తూ ఉంటాం. అది కూడా మనకి నచ్చిన వాళ్ళైతే కనుక ఇంకా కూడా సంతోషిస్తామండి. అందువల్ల ఈ మధ్య చాలామంది కూడా కమెంట్స్ పెడుతూ ఉన్నారండి, అక్క బాబా చెప్పే మాటలు మాకు ఎంతో ఓదార్పునిస్తున్నాయి, మేము అందరము కూడా కలిసి మా ఇంట్లో భోజనం చేసి చక్కగా కూడా నిద్రపోయే ముందు ఇలాంటి కథలను వింటూ ఉన్నామక్క, మాకు మేమందరము కూర్చొని మాట్లాడుతూ హ్యాపీగా ఉన్నా కూడా నిద్రించేటప్పుడు ఈ కథ వినేసరికి మాకు చాలా ఓదార్పునిస్తున్నారు బాబా అని చెప్పి అంటున్నారండి. అలాగే ఈరోజు కూడా వినపోయే ఈ కథ ఎందుకోసము అని అంటే, తల్లి నీ మనసు ఎప్పుడైతే బాధ అనిపిస్తుందో, నీకు ఏదైతే ఒక సమస్య వస్తుందో అటువంటి సమయంలో మాత్రమే ఈ కథని విను, ఎంతో ఓదార్పు కలిగిస్తుంది. అంతేకాకుండా నీ కళ్ళల్లో నా రూపం అనేది కనిపిస్తుంది అని అంటున్నారు అని అంటే ఎందుకు ఇలా అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరు అండి నిజంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నారనమాట. అంటే ఇద్దరు కూడా ఇష్టపడి ఎన్నో సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకున్నారనమాట అండి. ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు కూడా ఒప్పుకున్నారనమాట. అతనికి కూడా మంచి ఉద్యోగం ఉంది, మంచి ఫ్యామిలీ అని చెప్పేసి ఇద్దరు కూడా ఆడపిల్ల వాళ్ళ ఇంట్లో కానీ మగపిల్లవాడి ఇంట్లో కానీ ఒప్పుకొని పెళ్లి చేశారు. వాళ్ళు కూడా అండి నిజంగా 12 ఏళ్ల వరకు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎలాంటి సమస్యలు లేకుండా ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అడ్జస్ట్ చేసుకోగలిగే గుణం అనేది ఇద్దరికీ ఉంది కాబట్టి
నిజంగా వాళ్ళ జీవితం అనేది చాలా సాఫీగా జరిగిపోతూ ఉందండి. కానీ ఒకరోజు ఏమైంది అని అంటే అండి, ఈ భార్యకి తనకి ఒక అనారోగ్య సమస్య అండి. ఆ అనారోగ్య సమస్య కూడా ఏదైనా మందులు వాడితే తగ్గిపోయే సమస్య లాంటిది కాదండి. ఎన్నో మంది డాక్టర్స్కి చూపించారు, ఎన్నో రకాల మందులను వాడారు, అయినా సరే సమస్య అనేది తీరలేదు. తన కష్టం అనేది ఇంకా కూడా పెరుగుతుంది, అంటే తన అనారోగ్యం అనేది పెరుగుతూనే ఉంది. ఇంకా ఒకరోజు ఏమవుతుంది అని అంటే తనకి పెరిగే అనారోగ్యాన్ని చూసి తన భర్త చాలా వరకు కూడా బాధపడుతూ ఉండేవాడండి. ఎలాంటి డాక్టర్స్ చూపించాలి, ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి అనమాట. అటువంటి సమయంలో ఒక డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళినప్పుడు తనకి ఒక రకమైన స్కిన్ ఎలర్జీ వచ్చిందని, ఇది రాను రాను ఇంకా ఎక్కువైపోతుంది కానీ తగ్గించలేము అని చెప్పేసి తన భర్తకి చెబుతారనమాట. అయ్యో ఏం చేయాలి డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదండి, మీరు తన భార్యని నయం చేయమని చెప్పేసి చెప్తూ ఉంటాడండి. చెప్పినప్పుడు నిజంగా అండి అలాంటి పరిస్థితి అనేది ఎవరికి రాకూడదు. తన ఫేస్ దగ్గర నుంచి తనకు ఒళ్ళంతా కూడా ఒక స్కిన్ ఎలర్జీ లాగా వచ్చి ఫేస్ అంతా కూడా మారిపోవడం, ఎక్కువగా వయసైన వాళ్ళలాగా కనిపించడం అలా జరుగుతూ ఉండేదన్నమాట. ఇంకా తన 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 రూపాన్ని తను చూసుకొని బాధపడుతూ ఉండేదండి. ఏంటా నాకు ఇలాంటి ఒక సమస్య అనేది వచ్చింది, ఇలాంటి ఒక అనారోగ్యం వచ్చింది అని చెప్పి భార్య బాధపడుతూ ఉండేదండి. ఒకరోజు భర్తతో కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఏమండి నా మొహాన్ని నేను అద్దంలో చూసుకోవడానికే చాలా బాధపడుతూ ఉన్నాను, ఎందుకు నా ఫేస్ అంతా ఇలాగ అయిపోయింది, నా మొహం అనేది నాకే నచ్చటం లేదు, మీరు కూడా నాకు దూరం అయిపోతారు కదా, నన్ను చూస్తున్నప్పుడల్లా మీకు విసుగ్గా అనిపిస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది కదండి, నాకు దూరం అయిపోతారేమో అని భయమేస్తుంది అని అన్నప్పుడు, ఒసేయ్ పిచ్చిదానా, నువ్వు నీ అందాన్ని చూసి నేను ప్రేమించలేదు, ఎప్పుడూ కూడా మన ప్రేమ అనేది ఇలాగే ఉంటుంది, నువ్వు దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, నీ మనసు అనేది నాకు తెలుసు, ఎంత ప్రేమగా నువ్వు నన్ను చూసుకునేదానివి అని. అంత నిజంగా ఆ మాట నిజమండి. తన భర్తని కూడా ఒక కొడుకులాగా, చిన్న బిడ్డలాగా తను చూసుకుంటూ ఉండేది. అందువల్ల తన భర్త కూడా చాలా మంచివాడండి. తనకి అలాంటి ఒక అనారోగ్యం వచ్చినా సరే, ఫేస్ అంతా కూడా అంగవిహీనంగా మారిపోయినా కూడా తను ఎంతో ప్రేమగా ఉండేవాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే, తన భర్త ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చేటప్పుడు తనకు ఒక యాక్సిడెంట్ అవుతుందండి. యాక్సిడెంట్ అయినప్పుడు తను చెప్తారనమాట. అంటే ఆఫీస్లో ఉన్న వాళ్ళు వచ్చి తనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. అమ్మ మీ ఆయనకి ఇట్లాగ యాక్సిడెంట్ అయింది, మేము హాస్పిటల్లో అడ్మిట్ చేశాము అని చెప్పేసి. తనేమో వెళ్ళలేని పరిస్థితి, తనే అనారోగ్యంతో బాధపడుతుంది, బయటికి ఎక్కడికి కూడా మొహం చూపించుకోలేని పరిస్థితిలో ఉంది. అయ్యో భగవంతుడా, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అక్కడ వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ని పంపిస్తుందండి. పలానా హాస్పిటల్లో ఇలాగ మా ఆయనకి ఇలాగ యాక్సిడెంట్ అయింది, వెళ్ళి చూడమని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళి చూస్తారండి. చూసి వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేస్తారనమాట. ఫోన్ చేసి చెబుతారనమాట ఈవిడికి, అమ్మ యాక్సిడెంట్ అయింది, ఆ యాక్సిడెంట్లో మీ వారికి కళ్ళు పోయాయి అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు అని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళు నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. ఇంకా ఆ కళ్ళు పోయినప్పుడు తనకి
ఎప్పుడైతే తనకి ఇలాగ అంగవిహీనంగా తను మారిపోతూ ఉన్నప్పుడు తనకి రాను రాను తనకి చూస్తూ చూస్తూ తన భర్త ప్రేమ అనేది తను కోల్పోతుందేమో అని భయపడుతూ ఉందండి. ఇంకా అటువంటి సమయంలో తన హస్బెండ్కి కూడా ఇలా జరుగుతుంది. యాక్సిడెంట్ అవుతుంది, అతనికి కళ్ళు పోతాయి అనమాట. కళ్ళు పోయిన తర్వాత ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మామూలుగా మనిషి బాగానే ఉన్నాడు, కళ్ళు మటుకు కళ్ళు రావడానికి టైం పడుతుందని చెప్తారు. సరే అని ఇంటికి తీసుకొచ్చేస్తారండి. తీసుకొచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. కొన్ని రోజుల తర్వాత తన అనారోగ్యం, తన భార్య అనారోగ్యం అనేది ఎక్కువైపోయి తను అనారోగ్యంతో చనిపోతుందండి. చనిపోయినప్పుడు ఒకరోజు ఈ ఫ్రెండ్ దగ్గరికి, అంటే తను చనిపోయిన తన ఆ విషయాన్ని తను ఆ భర్త భరించలేకపోతున్నాడండి, మామూలుగా తీసుకోలేకపోతున్నాడు, సాధారణంగా ఉండలేకపోతున్నాడు అనమాట. అప్పుడు ఆ సమయంలో, ఒరే నువ్వు ఇలా బాధపడుతూ ఉన్నావే, నీ బాధ అనేది నాకు తెలుసు, నీకు బాధగా అనిపిస్తుందా, ఇలాగా నీ భార్య చనిపోయింది కదా, చనిపోయినప్పుడు నిన్ను ఎంతో బాగా చూసుకుంటూ ఉండేది, ఇప్పుడు నీకు కళ్ళు లేవు కదా, నిన్ను ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి అడిగినప్పుడు అతను చెప్తాడండి, లేదురా నాకు కళ్ళు కనపడుతూ ఉన్నాయి, నాకేం కళ్ళు పోలేదు, కళ్ళు బాగానే ఉన్నాయి, కాకపోతే నా భార్య ఉన్నప్పుడు తనకి నేను ఏమీ చేయలేకపోయాను, అంటే తన అనారోగ్య సమస్యని బాగు చేయలేకపోయాను, తన్ని చూసి బాధపడుతూ, తను నన్ను చూసినప్పుడల్లా బాధపడుతూ ఉండేది, తన ఫేస్ తన మొహం నాకు చూపించడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉండేది, నా ప్రేమ అనేది దూరం అయిపోతుందేమో అని చెప్పేసి తన బాధ అనేది నేను తట్టుకోలేక నేను ఇలా యాక్సిడెంట్ అయిందని, యాక్సిడెంట్లో నా కళ్ళు పోయాయని అబద్ధం చెప్పాను. ఎందువల్లంటే కళ్ళు పోయాయి కాబట్టి తన భర్త తన ఫేస్ని కూడా చూసినా కూడా అలాంటి ఆలోచన అనేది తనకి రాదు. మామూలుగా మన కళ్ళు బాగా కనిపిస్తే అందంగా కనిపించాలి, భర్తకి ప్రేమ, భర్తతో మనం సాధారణంగా ప్రేమగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం. అలాంటి ప్రేమ దూరం అయిపోతుందేమో అని ఆలోచించాల్సిన అవసరం లేదు. అందువల్ల కళ్ళు పోయాయి అని చెప్పేసి అబద్ధం చెప్పానురా నేను నా భార్యకి అని చెప్పి తను చెప్పినప్పుడు ఆ ఫ్రెండు నిజంగా ఆశ్చర్యపోతాడండి. మీ ఇద్దరి మధ్య ఇలాంటి ఒక ప్రేమ అనేది నేను చూడడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమగా ఉన్నారు, నీ భార్యకి ఇలాగ అంగవిహీనంగా మారిందని తెలిసినా కూడా నీలో కొంచెం కూడా మార్పు రాలేదురా, ఆ మార్పు అనేది నేను చూశాను. కానీ ఈ రోజుల్లో అలా ఉండడం చాలా కష్టం కదా. అంతేకాకుండా నీకు యాక్సిడెంట్ అయిందని, నీకు కళ్ళు పోయాయని, కళ్ళు పోయిన వాడిలాగే ఎన్నో సంవత్సరాలు తన దగ్గర నువ్వు యాక్ట్ చేయాల్సి వచ్చింది, అది చాలా కష్టమైన ఒక విషయం అని చెప్పేసి తను చెప్పినప్పుడు తను చాలా ఆశ్చర్యపోతాడండి. నేను నిజంగా ఎప్పుడు కూడా తన అందాన్ని చూసి నేను ప్రేమించలేదు, నేను ఎప్పుడూ కూడా బాధపడలేదు. నేను బాధపడిందల్లా ఎప్పుడు అంటే తను తన అంగవిహీనంగా కనిపించడం ఎప్పుడైతే మొదలుపెట్టిందో అప్పటి నుంచి కూడా తన్ని తను చూసి బాధపడుతూ ఉన్న క్షణంలోనే నేను ఎక్కువగా బాధపడ్డాను అని చెప్పేసి ఆ ఫ్రెండ్ చెప్పినప్పుడు అతను చాలా సంతోషిస్తాడండి. నా భార్యకి నేను చేయగలిగిన ఒకే ఒక విషయం, ఒకే ఒక మంచి విషయం, తను మనశ్శాంతిగా, తను ఒకవేళ చనిపోయింది అని అంటే కనుక మనశ్శాంతిగా నా భర్త ఎప్పుడూ కూడా ఒకేలాగా ప్రేమతోటే నాతో ఉన్నాడు అన్న ఆనందంతో తను చనిపోయి ఉంటుంది కదా అన్న ఒక మనశ్శాంతి కోసం నేను అలా చేశాను అని చెప్పి. నిజంగా అంటే మనందరము అనుకుంటూ ఉంటాం, మనకే ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటామండి. ఒక్కొక్కళ్ళ విషయంలో భార్యాభర్తలు గొడవ పడే వాళ్ళందరము కూడా అండి మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి, చిన్న చిన్న విషయాలను సరిచేసుకోవాలే కానీ పెద్దది చేసుకుంటూ అనవసరమైన గొడవలకు పోతే కనుక మనకి మనశ్శాంతి అనేది ఉండదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అందువల్ల ఎప్పుడైనా సరే బాధ అని అనిపించినప్పుడు మన హస్బెండ్ వచ్చేసి ఏదైనా ఒక మాట అన్నారనో, బయట వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నారనో మనం బాధపడుతూ ఉండాల్సిన అవసరం లేదండి. మనకంటే బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. తన భార్యకి ఎంత కష్టం వచ్చినా కూడా, తనకి ఒక యాక్సిడెంట్ అయినా కూడా ఆ యాక్సిడెంట్లో కూడా తన సంతోషాన్ని చూసుకోకుండా తన భార్య సంతోషాన్ని తను చూస్తూ తను మనస్ఫూర్తిగా తను చనిపోయేలాగా తను చేశాడండి. అలాగే మన కష్టాలు మన విషయాల గురించి మనం ఆలోచించుకోవాలి కానీ బయట వాళ్ళ గురించి మనకు అనవసరం. కొంతమంది బయట వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు, మనసంతా పాడు చేసుకుంటూ ఉంటాం. రాత్రిపూట మనసంతా ఆందోళన ఉంటుంది, సరిగ్గా నిద్రపట్టదు. అందువల్ల అనవసరమైన విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా నిద్రపోవాలి అని అంటే కనుక ఇలాంటి భార్యాభర్తలు కూడా ఉన్నారు తల్లి, నీ సమస్య అనేది చాలా చిన్న సమస్య, అందువల్ల దానికోసం నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎప్పుడు కూడా మన మనసులో కల్మషం అనేది, ఆందోళన అనేది, చింత అనేది లేకుండా ఉంటే కనుక నిజంగా మనస్ఫూర్తిగా నిద్రపోయేటప్పుడు బాబా రూపం అనేది కూడా మనకి కలలో కనిపిస్తూ ఉంటుందండి. నిజంగా ఎన్నో బాధలతో ఉన్నప్పుడు కూడా బాబా కలలో కనిపించి ఓదార్పునిస్తూ ఉంటారు. నిజంగా చాలామంది అనుకుంటూ ఉంటారు బాబా నాకు కనిపించడం లేదు అని. ఎందువల్ల మనం ఎన్నో సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటాం. అందువల్ల బాబా రూపాన్ని మనం గమనించలేకపోతూ ఉంటాం. అందువల్ల మనసు అనేది ప్రశాంతంగా పెట్టుకో తల్లి, నా రూపం అనేది కూడా నీకు కనిపిస్తుంది అని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.